ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి రెండవ తారీఖు గురువారం, నిఫ్టీ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. I C I C I bank, H Infosys, H D F C bank నెగిటివ్లో close అయినాయి. విప్రో ఫ్లాట్గా ఉంది. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ మాత్రం గ్రీన్లో ఉంది. ఏడీఆర్స్ నుంచి మనకంత ఆశాజనకమైన ఇండికేషన్ అయితే ఏమీ పాజిటివ్గా కనిపించట్లేదు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ రియాలిటీ అనేది మనకి లాస్ అయింది. మెటల్స్ కూడా కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. ఆటో, మెటల్స్, ఎనర్జీ వీటిలో ఏంటంటే స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద ఎయిటీ పర్సెంట్ పైన ఇండిసెస్ అయితే గ్రీన్లో క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే సో ఏషియా మార్కెట్ జపాను కొద్దిగా ప్రెషర్లో ఉంది, సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, జర్మన్ నెగిటివ్గా ఉంది. వాటిని మినహాయిస్తే Dow Jones industrial average, U S markets futures ఇవి స్లైట్ గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. రష్యా టాప్ గెయినర్గా ఉంది. France, Hong Kong, Europe, China ఇవన్నీ కూడా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, మనకి గ్లోబల్ మార్కెట్స్ అనేది కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది ఇండికేషన్ అయితే ఇస్తూ ఉన్నాయి. ఇక యుఎస్ స్టాక్స్ ఎలా క్లోజ్ అయినాయి అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే డవ్, నైకీ అనేది పాజిటివ్గా క్లోజ్ అయినాయి. అమెజాన్, మైక్రోసాఫ్ట్, యాపిల్ అయితే స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున హాలిడేస్ అనేది ఉన్నాయి. ఓకే, సో ఈరోజు మనం చూసుకున్నట్టయితే యుఎస్కి సంబంధించిన జాబ్లెస్ క్లెయిమ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ డేటా రావడం అనేది జరుగుతుంది. ఎస్ఎన్పి గ్లోబల్ వాళ్ళు ఏంటంటే యూఎస్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ డేటా అనేది కూడా రిలీజ్ చేస్తారు. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా అనేది కూడా రిలీజ్ చేస్తారు. ఇది సాయంత్రం ఏడు గంటల తర్వాత ఈ అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక ఫ్రెండ్స్, మనకి యుఎస్ స్టాక్ ఫీచర్స్ అయితే ట్వంటీ ట్వంటీ వన్ స్టార్టింగ్ కాబట్టి కొద్ది కాషియస్గానే ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ ఇండియాకి సంబంధించింది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు మార్నింగ్ పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా ఉంది దానికి సంబంధించిన పర్చేసింగ్ మేనేజర్స్ ఇంజె ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎటువంటి స్టాక్ కూడా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మనకి మణప్పురం అనేది బ్యాన్ లిస్టులోకి రావడం అనేది జరిగింది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో. వీటిల్లో మనం ఏంటంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. Probably R B L bank, Hindu copper అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళే స్కోప్ అయితే కనిపిస్తూ ఉంది. హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ నుంచి మారుతి, ఎంఅండ్ఎం రెండు కూడా సిగ్నిఫికెంట్ గెయినర్స్ లిస్టులో ఉన్నాయి. At the same time Hindalco, Bajaj Auto, Adani Ports ఇంకా చాలా స్టాక్స్ అయితే కొద్దిగా నెగిటివ్లో ట్రేడ్ అయినాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ముత్తూట్ ఫినాన్స్, మారుతి, వోల్టాస్, కళ్యాణ్ జ్యువెలర్స్, ఏంజల్ వన్లో లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. వీటిల్లో ఇంకా పైకి వెళ్తుంది అన్న ఒక ఎక్స్పెక్టేషన్ అయితే క్లియర్గా ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది పిఎఫ్సి, ఎన్ఎండిసి, T I India, I R T C, Mphasis అనే దాంట్లో కనిపిస్తూ ఉంది. ఇక Prestige, Hindalco, Cyient, Oberoi Realty, Tata కెమికల్స్లో short buildup అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా Crompton, Lodha, doctor Reddy's, Cummins India, ఎంఎఫ్ఎస్ఎల్లో long unwinding అనేది సిగ్నిఫికెంట్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. టోటల్గా price and open interest interpretation ప్రకారం మనం చూసుకున్నట్టయితే long side sixty percent, short side thirty three percent అనేది ఉంది. Significant short two percent, significant long two percent అనేది ఉంది. మొత్తం మీద కొద్దిగా బులిష్ సైడ్ అంటే వ్యూతో ఎక్కువగా పొజిషన్స్ ఉన్నట్టు మార్కెట్లో మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే price and open interest interpretation ప్రకారం మనకి ప్రస్తుతం లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇండికేషన్ ఇస్తుంది. సో ప్రాబబ్లీ ఏంటంటే ఇక్కడ నుంచి పైకి వెళ్తుంది అన్న ఒక ఎక్స్పెక్టేషన్ అయితే ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు పార్టిసిపెంట్ నుంచి. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అయితే అన్నింటిలో కూడా బేరిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు, ప్రొపరైటీ షార్ట్ చేశారు ఇండెక్స్ ఫీచర్స్ని. క్లయింట్ మాత్రం index futures, stock futures, index options ద్వారా ఏంటంటే బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ స్టాక్ ఫీచర్స్లో షార్ట్ పొజిషన్ అనేది క్రియేట్ చేశారు, స్టాక్స్లో మాత్రం బై చేశారు. ప్రాబ్లీ డిఐఎస్ హెడ్జింగ్ చేస్తున్నట్టు మనకు క్లియర్గా తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ పదిహేడు వందల ఎనభై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ పదహారు వందల తొంభై కోట్లు క్యాష్ మార్కెట్లో బాయింగ్ అనేది చేశారు. అగైన్ ఏంటంటే ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది, డిఐఎస్ బాయింగ్ అనేది చేస్తూ సపోర్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇక ఈరోజు నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఫ్రెండ్స్ మనకి twenty four thousand round number అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ మార్కెట్ పైకి వెళ్ళిందంటే ఈ లెవెల్ని టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. ఓకే, ఎనీహౌ ప్రస్తుతం మనం ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ వచ్చేసరికి ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు, మనకున్న సపోర్ట్ వచ్చేసరికి ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది, రఫ్గా ఏంటంటే ఇరవై మూడు వేల ఆరు వందలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే యాభై ఒక్క వేల ఐదు వందల యాభై అనేది రౌండ్ నెంబర్ ఫ్రెండ్స్. రఫ్గా ఏంటంటే యాభై ఒక్క వేల ఐదు వందలు, సారీ, ఆ నెంబర్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ సపోర్ట్ విషయానికి వచ్చేసరికి యాభై వేల ఎనిమిది వందలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మనకి ఇండియా విక్స్ అయితే కొద్దిగా రైజ్ అయింది, అంత ఓకే, పాయింట్ ఫైవ్ పర్సెంట్ లోపు ఉంది. ఎనీహౌ Dow Jones industrial average అనేది మనం తీసుకున్నట్లయితే దాని యొక్క ఫీచర్ ప్రస్తుతానికి ట్వంటీ సెవెన్ పాయింట్స్ అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. డాలర్ ఇండెక్స్ అనేది సిగ్నిఫికెంట్ స్ట్రెంత్ అనేది గెయిన్ చేసుకొని అప్ సైడ్ అనేది వెళ్తూ ఉంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకి ఇరవై మూడు వేల ఏడు వందల యాభై దగ్గర ఉన్నాం కదా, మనకి ఇరవై నాలుగు వేలు అనేది చాలా సిగ్నిఫికెంట్ లెవెల్ అనమాట. అఫ్కోర్స్ వోల్టైల్గా ఉంది కాబట్టి ఎనీ లెవెల్ అనేది మూవ్ అవటానికి ఆస్కారం ఉంటుంది. అండ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా ఉన్న లోని బ్రేక్ చేశాడు కానీ ఇమీడియట్గా బాయర్స్ అనే వాళ్ళు యాక్టివేట్ అయ్యారు. ప్రస్తుతానికి యాభై ఒక్క వేల ఐదు వందలు అనేది రౌండ్ నెంబర్ ఉంది, అది మనం వాచ్ చేయాలి. ఇక సపోర్ట్ వచ్చేసరికి యాభై వేల ఐదు వందలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ గిఫ్ట్ నిఫ్టీ అగైన్ ఏంటంటే గ్యాప్ డౌన్ అనేది జరిగింది. ప్రతిరోజు ఈ మధ్యకాలంలో గ్యాప్ డౌన్ అనేది జరుగుతుంది. సో సారీ యాక్చువల్గా ఏంటంటే గ్యాప్ డౌన్ జరగలేదు, ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది కదా, ఆల్మోస్ట్ అక్కడే ఓపెన్ అయింది అనమాట. అంటే స్లైట్ పైనే ఓపెన్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ముందేం చేశారంటే ఓపెన్ అవ్వగానే సెల్లింగ్ అనేది స్టార్ట్ చేశారు. ఓకే, ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి ఒక యాభై పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై దగ్గర అప్రాక్సిమేట్గా ఈ యొక్క గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మనది వచ్చేసరికి ఇరవై మూడు వేల తొమ్మిది వందల దగ్గర అప్రాక్సిమేట్గా ఓకే మన నిఫ్టీ ఫ్యూచర్ అనేది క్లోజ్ అయింది. సో ఆల్మోస్ట్ ఏంటంటే మనకు ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ పాయింట్స్ నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే ఫ్రెండ్స్ మనం ఒక స్మాల్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఓకే, సో ఎనీహౌ యాక్చువల్గా ఏంటంటే గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత ఇమీడియట్గా సెల్లింగ్ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇది ఎలా ఉండొచ్చు అంటే చూడండి, ఇక్కడ మనకేమైంది, బయర్స్ వచ్చారు, ఇప్పుడు సెల్లర్స్ రెస్పాన్స్ అనమాట, వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. సో వాళ్ళు కనుక వీక్గా ఉన్నారనుకోండి వన్ టూ డేస్ అలా సెల్లింగ్ జరుగుతుంది, మళ్ళీ బయర్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే బేస్ క్రియేట్ అయ్యేటప్పుడు ఈ యొక్క సెల్లింగ్ బాయింగ్ యాక్టివిటీ ఈ విధంగా జరుగుతూ ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ మార్కెట్ కొద్దిగా సైడ్ వేస్ ఉందన్నప్పుడు. సో బయర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు, ఇప్పుడు సెల్లర్స్ వంతు అనమాట. సో చూద్దాం ఏ లెవెల్స్ దాకా వాళ్ళు తీసుకెళ్తారు అని చెప్పేసి. ఎనీహౌ ఫ్రెండ్స్ ఏంటంటే దీంట్లో మనం బై చేసేటప్పుడు ఫిబొనాకీ లెవెల్స్ అనేది కూడా డ్రా చేసుకోవచ్చు, మంచి ఇంపార్టెంట్ సపోర్ట్స్ కోసం. ఇక కొన్ని స్టాక్స్ ఈరోజు న్యూస్లో ఉన్నాయి. మనం చూస్తే Tata Motors, Maruti Suzuki, C S B Bank, South Indian Bank, RailTel Corp, N M D C అనేది. సో ప్రాబ్లీ వీటిల్లో మనం మూమెంటం అనేది ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఈ స్టాక్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఒకసారి యాక్సెస్ చేయండి. ఇక టెక్నికల్గా ఎలా ఉంది అనేది మనం చూసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీలో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అండ్ లోవర్ టైం ఫ్రేమ్స్లో అయితే ఒక రకంగా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. నిఫ్టీ ఫిఫ్టీలో చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైజ్ చేస్తుంది, బట్ లోవర్ టైం ఫ్రేమ్లో బుల్లిష్గా కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి మార్కెట్ అయితే యాక్చువల్గా GIFT Nifty slight gap up అయింది, కానీ గ్యాప్ నిలబడలేదు, సెల్లర్స్ రెస్పాండ్ అవుతున్నారు. సో చూద్దాం ఈ సిచ్యువేషన్లో ఏం చేయొచ్చు అంటే మనం ఫిబొనాకీ లెవెల్స్ కానీ మూవింగ్ యావరేజెస్ కానీ యూస్ చేసుకొని ఆ లెవెల్స్ దగ్గర మార్కెట్ అనేది సపోర్ట్ తీసుకుంటే మనం కూడా లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈ రోజుకి trade plan. So this is all about pre market report. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.